నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఆర్థిక ఇబ్బందులు కనిపిస్తున్నాయి. రుణ ప్రయత్నాలు చేయవలసిన అవసరాలు ఏర్పడతాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తుంటారు. పనుల్లో తొందరపాటుతనం లేకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగపరంగా కొన్ని రకాల మార్పులు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు అన్ని విధాలుగా పరిస్థితులు అనుకూలిస్తాయి. పలు రకాల సభలు, సమావేశాలను నిర్వహిస్తారు. మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఆశ్చర్యకరమైనటువంటి కొన్ని విషయాలు కూడా తెలుస్తుంటాయి. ఉద్యోగాల పరంగా సానుకూలమైనటువంటి మార్పులుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి ద్వాదశ నామాలను పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు వ్యవహారిక విషయాల్లో పురోభివృద్ధి ఉంటుంది. కుటుంబ పరంగా అనుకూలతలు పొందుతుంటారు. చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతూ ఉంటాయి. పలుకుబడిని వివిధ రూపాల్లో పెంచుకుంటూ ఉంటారు. ఆర్థిక పరిస్థితులు కొంత నిరాశను కలగచేస్తుంటాయి. బంధువులతో స్వల్ప ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. జాగ్రత్తగా వాటిని అధిగమించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ గోవిందాష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అజీర్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. మీకు విలువైన రావలసినటువంటి కొన్ని రకాల సమాచారాలు ఆలస్యమవుతూ ఉంటాయి. వాటిని తొందరగా తెప్పించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. మానసికమైనటువంటి చికాకులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు దూర ప్రయాణాలు చేసే అవకాశాలున్నాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలన్నీ కూడా ఒడిదుడుకులతో ఇబ్బంది పెడుతుంటాయి. దైవ దర్శనాలు కొంతమేరకు ప్రశాంతతను కలగచేస్తాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివతాండవ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు ఈరోజు వివిధ రూపాల్లో తాము ఎదుర్కొంటూ ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేసుకునేందుకు ప్రాధాన్యతనిస్తుంటారు. శుభ కార్యక్రమాలను నిర్వహించేందుకు ఆలోచనలు చేస్తుంటారు. ఆకస్మికమైనటువంటి ధన వస్తులాభాలు కలిసి వస్తాయి. స్నేహితుల యొక్క సహకారం మేలు చేస్తుంది. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి లక్ష్యాలను సాధించుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి శతకమును పారాయణం చేయటం మంచిది. తులారాశి వాళ్లకు వివిధ రూపాల్లో పరిచయాలు పెరుగుతుంటాయి. ఆకస్మికమైనటువంటి కొన్ని రకాల సమావేశాలను ఏర్పాటు చేసుకుంటారు. వివిధ రూపాల్లో ఒప్పందాలను కుదుర్చుకుంటుంటారు. ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మల్లికార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృశ్చిక రాశి వారు స్నేహితులను కలుసుకుంటారు. ఆర్థికపరమైనటువంటి సమావేశాలు నిర్వహిస్తారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాలు చర్చించే సందర్భంలో కాస్త మాట పట్టింపులు ఏర్పడుతుంటాయి. కుటుంబపరమైనటువంటి ఒత్తిడి ఆందోళనకు గురి చేస్తుంది. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టాదశ శక్తిపీఠ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి సహకారాలు సహాయాలు అవసరమవుతూ ఉంటాయి. వ్యవహారిక విషయాలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. మీకు కలిగేటటువంటి ఆలోచనలను స్థిరంగా ఉంచుకోవాలి. కుటుంబ సభ్యులతో వివిధ రూపాల్లో ఇబ్బందులు ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. మకర రాశి వారు కుటుంబపరమైనటువంటి సమస్యలను దూరం చేసుకునే ప్రయత్నం చేస్తారు. విద్యార్థులకు అనుకూలతలు ఏర్పడుతుంటాయి. పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పొందుతుంటారు. ఉద్యోగపరంగా జాగ్రత్తలు తీసుకోవలసిన అవసరాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారికి అర్చన నిర్వహించండి.
కుంభరాశి వారు వివిధ రూపాల్లో అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ప్రయాణాల్లో మార్పులు చేర్పులుంటాయి. పనుల మధ్య వాయిదాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. శ్రమతో కూడినటువంటి కార్యక్రమాలుంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారిని తమలపాకులతో పూజించటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు పరిచయాలు విస్తృతమవుతాయి. ఆస్తులతో కూడుకున్నటువంటి లాభాలు కలిసి వస్తాయి. వ్యవహారిక విషయాల్లో ఉన్నతిని సాధించుకోగలుగుతారు. శుభవార్తలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఉత్సాహవంతమైనటువంటి పనులు చేపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.